చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ న్యూస్ 24.
నువ్వే గంత భయపడితే మేమేం?
Thank you so much.
కొంచెం మీరు కొంచెం.
I was waiting for you.
Thank you.
Congratulations.
Thank you.
Very proud of you.
Thank you.
వాళ్ళ భార్య పిల్లలు రాస్తున్నారు.
అది D second.
So you participate from here only? You live there here?
Thank you so much. నేను గోదావరిఖని బిడ్డగా, తెలంగాణ బిడ్డగా నిజంగా చిన్నప్పటి నుంచి నేను ఎంత కష్టపడి డాన్స్ నేర్చుకున్నానో, ఇప్పుడు ఒక రియాలిటీ షోలో dee షోకి వెళ్ళి నిజంగా విన్నర్ అవుతానని అసలు అనుకోలేదు. నా కష్టం, మీ అందరి ప్రేమ వల్లనే నేను విన్ అయ్యాను. And thank you so much. ఈ గెలుపు నా ఒక్కదాని కాదు, మనందరిది. సో అందుకే మీతో పంచుకోవాలని ఇప్పుడు మళ్ళీ నేను గోదావరిఖనికి స్టేట్ షీల్డ్ పట్టుకొని వచ్చాను. Thank you so much ప్రతి ఒక్కరికి. Thank you.